మిత్రులారా, నిన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో telangana రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ సమావేశం జరిగింది. ఆ మంత్రివర్గ సమావేశంలో పిసి ఘోష్ గారి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వేసిన కమిషన్ నివేదికని సమర్పించడం జరిగింది. ఆ నివేదిక మీద పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. ఆ చర్చని నిన్న telangana రాష్ట్ర నీటిపారుదల శాఖ మాత్యులు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా telangana రాష్ట్ర ప్రజలందరికీ కళ్ళ కట్టినట్టుగా దాని మీద లోపాలని మనం చూపిస్తూ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా సుదీర్ఘమైన ప్రెస్ మీటు telangana ప్రజలందరికీ చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. నిన్న ఆ ప్రెస్ మీట్ చూసినాక telangana పౌరుడిగా, Congress పార్టీ నాయకుడిగా అది చాలా మేము అనుకున్నాం ఇన్ని రోజుల నుంచి కాళేశ్వరంలో ప్రాజెక్టు కేవలం అవినీతి ప్రాజెక్టు, కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబం దోచుకుంది, దాచుకుంది అని మాత్రమే అనుకున్నాం. కానీ నిన్న ఆ సమావేశం చూసినాక, పిసి ఘోష్ గారి నివేదిక చూసినాక ఈ కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్టు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విధానం, ప్రజా జవాబుదారీగా ఉండాల్సిన ముఖ్యమంత్రి, ఒక ట్రస్టీగా ఉండాల్సిన ముఖ్యమంత్రి తన ఒంటెత్తు పోకడలతో, నియంతృత్వ విధానాలతో, నిర్లక్ష్య ధోరణితో ఎన్ని అవలక్షణాలు ఉన్నాయో అన్ని అవలక్షణాలని రాత్రిపూట డైనింగ్ టేబుల్ మీద కూర్చొని వాళ్ళు తీసుకున్న నిర్ణయాలని అమలు చేసి ఈ telangana రాష్ట్ర ప్రజలకి, telangana రాష్ట్రానికి తీరని ద్రోహం చేశాడు గత పాలకులు, గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని స్పష్టమైంది. కేసీఆర్ గారు ఈ కూలిపోయిన కాళేశ్వరానికి పూర్తి బాధ్యత తీసుకోవాల్సిందే. కేసీఆర్ గారు రేపు అసెంబ్లీకి వచ్చి బహిరంగంగా telangana ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే Congress పార్టీ డిమాండ్ చేస్తుంది. మిత్రులారా, మీరంతా చూశారు నిన్న సమావేశంలో మనం ఎన్నో రోజుల నుంచి మాట్లాడుతున్నాం, గత పది సంవత్సరాల నుంచి మాట్లాడుతున్నాం. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది Congress ప్రభుత్వ హయాంలో రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం పెట్టిన రోజు telangana ప్రజలకి అద్భుతంగా నీళ్లు అందాలి అని చెప్పి ప్రాణహిత చేవెళ్ళ అనే ఒక ప్రాజెక్టు ప్రారంభిస్తే దానికి పరిపాలన అనుమతులు తెచ్చి ఎక్కడా భూమి మునగకుండా, ఎక్కువ డబ్బులు వేస్ట్ కాకుండా ఒక ప్రణాళికాబద్ధంగా చేసిన ప్రాజెక్టుని కేవలం నిర్లక్ష్యంతో, Congress పార్టీకి పేరు రావద్దన్న దుగ్ధతో, ఓర్చుకోలేని గుణంతో కేసీఆర్ గారు మార్చి దాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు పేరు పెట్టి పేరు మార్చి లక్షా పదివేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, రెండు వేల కోట్లు కాదు, మూడు వేల కోట్లు కాదు, ఎన్ని రూపాయలైనా ఇది ప్రజాధనం. telangana ప్రజలు కష్టంతో పన్నుల రూపంలో కట్టిన డబ్బులు. అప్పులు లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చాడు అడ్డగోలు వడ్డీలకి. నేను గతంలో కూడా చెప్పా, మనం ఒక హౌసింగ్ లోన్ తీసుకుంటే, ఒక కార్ లోన్ తీసుకుంటే, ఒక బండి లోన్ తీసుకుంటే six percent, eight percent, point eight percent అంటే ఎనభై పైసలు డెబ్బై వేలు చేస్తాం. అంటే ట్వెల్వ్ పర్సెంట్, ఫోర్టీన్ పర్సెంట్ అడ్డగోలుగా వచ్చిన దగ్గర గుంజుకున్నారు, పంచుకున్నారు, దాచుకున్నారు, దోచుకున్నారు. ఎవడి పాలైందిరా telangana అని చెప్పి పాట ఉంది కదా, ఎవడి పాలైంది? ఈ telangana రాష్ట్రం సోనియమ్మ దయతో, సోనియమ్మ telangana ప్రజల మీద ఒక వరం ఇస్తే ఆ వరాన్ని దుర్వినియోగం చేసి telangana ప్రజల కష్టాన్ని దోచుకున్నారు ఈ కుటుంబం. అసలు చాలా స్పష్టంగా రెండు వేల పదహారు ఆగస్టులో ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిది జూన్ కల్లా ప్రాజెక్ట్ కట్టారు. అంటే ముప్పై నాలుగు నెలల కాలంలో, కేవలం ముప్పై నాలుగు నెలల కాలంలో లక్షా పదివేల కోట్ల రూపాయలు బొంద పెట్టారు. నేను కట్టేది ఒక ప్రాజెక్టు, నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ ప్రాజెక్టు భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి, ఈ ప్రాజెక్టు telangana రాష్ట్ర వరప్రదాయని చెప్తున్నా, దీనివల్ల లాభం ఎంత ఉంది అనే సోయగోలు లేకుండా, అనే విచక్షణ జ్ఞానం లేకుండా గత ముఖ్యమంత్రి గారు ఆయన నిర్ణయాలతో ఘోరంగా ఈ telangana ప్రజలని సర్వనాశనం చేసి దోచుకున్నాడు. ముప్పై నాలుగు నెలల్లో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ముప్పై ఆరు నెలల్లో కూలిపోయింది. ఇంకా సిగ్గు లేకుండా కేటీఆర్, అరే Congress వాళ్ళే బాంబులు పెట్టొచ్చుంటున్నాడు అంటే కొట్టేవాళ్ళు లేక, మూతి పగలగొట్టేవాళ్ళు లేక, బుద్ధి లేకుండా ఏది పడితే అది మాట్లాడటం అంటే ఇదే. ఒక ఇల్లు కట్టుకుంటే చిన్న గోడ క్రాక్ వస్తే, చిన్న పిల్లల క్రాక్ వస్తే మనం గజగజ వణికిపోతే ఆ కుటుంబం. అలాంటి లక్షల కుటుంబాల telangana ప్రజలు అంత ఘోరంగా ప్రాజెక్ట్ కూలిపోయి పగుళ్ళిస్తే నీ నిర్లక్ష్యం కనపడుతుంటే ఇంకా Congress మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. పీసీ ఘోష్ గారికి చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. ఆయనకి ఇచ్చిన అవకాశం ప్రకారం పదహారు నెలల్లో కూలంకుషంగా విచారం చేసి తన నిజాయితీ ద్వారా తప్పు ఒప్పుల్ని telangana ప్రజల కళ్ళ కట్టినట్టుగా ఈరోజు వారి నివేదిక ద్వారా సమర్పించారు. నిన్న మనం చూసాం, ప్రజెంటేషన్ చూసాం. Congress పార్టీ గతంలో అనేక సార్లు చెప్తుంది, అనేక పర్యాయాలు చెప్తుంది, కాళేశ్వరం ప్రాజెక్టు పరిపాలనా అనుమతులు వచ్చిన రోజు ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే. దాన్ని తర్వాత రెండు వేల పదహారులో డెబ్బై ఒక్క వెయ్యి కోట్లు చేశారు, తర్వాత లక్షా పదివేల కోట్లు చేశారు, తర్వాత లక్షా నలభై వేల కోట్లు కూడా పెంచారు. భగవంతుడి దయ వల్ల ఆ అధికారం కోల్పోయారు కాబట్టి లేకపోతే ఇంకో ముప్పై వేల కోట్ల రూపాయలు కూడా దోచుకునేవాళ్ళు. telangana ప్రజలు గమనించండి, ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఉన్న ప్రాజెక్టు లక్షా పదివేల కోట్ల రూపాయలకి పెంచారు అంటే ఎంత దారుణంగా దోచుకున్నారో మనకు అర్థమవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఇంజనీర్లు, అధికారులు ఎవరిని అరెస్ట్ చేసినా వందల కోట్ల రూపాయలు దొరుకుతున్నాయంటే దానికి కారణం ఎవరు? వీళ్ళ నిర్లక్ష్యం, వీళ్ళ అవినీతి, దోచుకున్న విధానం. వీళ్ళు ఏ విధంగా దోచుకున్నారంటే నీది నీది, నాది నాది, వాళ్ళ వాళ్ళదంటుగా పంచుకున్నారు. నిన్న నివేదిక చూసి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతుంటే సిగ్గు సిగ్గు అనిపించింది చదువుకున్న మాలాంటి వ్యక్తులందరికీ. ఇంత దారుణమా? నా మెదడును ఉపయోగించి, నా రక్తాన్ని రంగరించి, నా మేధస్సును ఉపయోగించి డెబ్బై వేల పుస్తకాలు చదివి నేను కట్టాను అని మాట్లాడాడు. ఆ రోజు నోటికొచ్చిన మాట మాట్లాడు, ఎవరి మీద పడితే వాళ్ళ మీద అడ్డగోలుగా మాట్లాడాడు. వీళ్ళు కాని భాష, మాట్లాడలేని భాష అసెంబ్లీలో మాట్లాడాడు. ఆనాటి మా పిసిసి అధ్యక్షుడు, మా శాసనసభ్యుడు, ఆనాటి ఈనాటి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో మాకు మాట్లాడడానికి టైం ఏంటయ్యా అంటే ఏం పీకడానికి వచ్చావు అడిగాడు. నువ్వు పీకింది ఏంటయ్యా అంటే ఇది. ఆ రోజు నువ్వు మాట్లాడిన మాట అసెంబ్లీలో ఏం పీకడానికి వచ్చారు Congress వాళ్ళని మాట్లాడావు. ఈరోజు బర్బాద్గా దొరికిపోయావు. నువ్వు దొరికిపోయే దొంగవి, మీ కుటుంబం మొత్తం దొరికిపోయే దొంగల కుటుంబం. ఇంత దారుణమా? అసెంబ్లీలో నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పావు. క్యాబినెట్ ఆమోదం లేదు అని స్పష్టం తెలిసిపోయింది ఈరోజు. నీ నిర్ణయాలను తెలిసిపోయినాయి, నీ ఒంటెద్దు పోకళ్ళని తెలిసిపోయినాయి. దీనికి పూర్తి బాధ్యత కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, ఆ రోజు ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారు ముగ్గురు తీసుకోవాల్సిందే.
పరిపాలన అనుమతులు లేకుండా ఆ రోజు నీటిపారుదల ముఖ్య కార్యదర్శి, ఆ రోజు ముఖ్యమంత్రి, ఆ రోజు నీటిపారుదల శాఖ మంత్రి వీరు మాత్రమే సంతకం పెట్టారు, వీరు మాత్రమే బాధ్యత వహించారు. ఇది మా సొమ్ము, ఇది మా కష్టార్జితం, telangana ప్రజల సొమ్ము. ఈరోజు డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఎక్కువ వడ్డీకి తెచ్చి కాళేశ్వరం కమిషన్ పేరుతో మీరు దోచుకుంటే మేము చూస్తూ ఊరుకోవాలా? దీనికి బాధ్యత ఎవరండి? దీనికి బాధ్యత ఎవరు వహించాలి? ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఈ ముఖ్యమంత్రికి ఏ శిక్ష వేయాలి? ఇంత దారుణంగా చేసిన ఈ ముఖ్యమంత్రికి ప్రజా జీవితంలో బతికే అర్హత ఉందా? వేరే వారు ఏదైనా సూసైడ్ చస్తాడు, నేను ఇన్ని తప్పులు చేశానని చెప్పి. నువ్వు ఒక ముఖ్యమంత్రిలాగా కాకుండా ఒక రాజులాగా, ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నావు స్పృహ లేకుండా, అది సోయి లేకుండా నువ్వు ఆ రోజు నిర్ణయాలు తీసుకున్నావు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించావు, ప్రజాస్వామ్య వ్యవస్థను భ్రష్టు పట్టించావు, ప్రతిపక్ష పార్టీల్లో నిజాయితీపరమైన లీడర్లు లేకుండా చేశావు, ఎక్కడంటే అక్కడ దోచుకున్నావు. అరే అరే అది చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది. నిన్న ఆ మా ప్రజెంటేషన్ చూస్తుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ప్రజెంటేషను, సుందిళ్ల బ్యారేజీ, అన్నారం బ్యారేజీ ఇవన్నీ కూలిపోయిన, మూడు బ్యారేజీలు కూలిపోయినాయి అని తెలిసి కూడా, డ్యామేజ్ అని తెలిసి కూడా మీరు వాళ్ళ కంప్లీట్ సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళ బ్యాంక్ గ్యారంటీ రిలీజ్ చేశారంటే ఎంత ధైర్యం ఉండి ఎంత అవినీతికి పాల్పడి ఉంటే ఆ నిర్ణయాలు తీసుకుంటారు. ఇంత దుర్మార్గంగా ఉంటే మీరు నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఒకటే అనుకున్నారు, ఈ రాష్ట్రంలో మేము మాత్రమే పరిపాలిస్తాం. తాటి చెట్టు తడే తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఉంటాడంట. ఆనాడే మా ప్రీతమ నేత రేవంత్ రెడ్డి గారు చెప్పాడు, బిడ్డ నిన్ను వదిలిపెట్టను, నీ మెడలు వంచుతా, నీకు చెంచల్ కూడా జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా బిడ్డ, అయ్యా కొడుకు బిడ్డ అందరూ అందులో ఉండాలి అని చెప్పాడు. మీరు నమ్మలా. telangana ప్రజలు కూడా చైతన్యవంతులు, ఉద్యమాల గడ్డ. ఈరోజు telangana ప్రజలు కూడా ఈ నిన్న ప్రజెంటేషన్ చూసినాక, ఈ నివేదిక చూసినాక ఆలోచిస్తున్నారు, గత పది సంవత్సరాలు ఇంత దుర్మార్గమైన పాలన నడిచిందా? గత పది సంవత్సరాలు ఇంత దుర్మార్గంగా దోచుకున్నారా? ఇది ఒక్కటి కాదు, ఇంకా ఎన్ని ఉన్నాయి. కాళేశ్వరం రావాలి లక్షల కోట్లు, నీ కొడుకు అడ్డగోలుగా క్యాబినెట్ ఆమోదం లేకుండా, రిజర్వ్ బ్యాంక్ అనుమతి లేకుండా నేనే ఇచ్చా, ఏం పీకుతావో పీకు అన్నాడు. నలభై కోట్ల రూపాయల కార్ రేస్కి. ఆ case, phone tapping case, mission Bhagiratha, mission Kakatiya, ఆ సెక్రటరియట్లో పెచ్చులు కూలిపోతున్న స్లాబులు, అక్కడ అంత అవినీతి. అది కూడా అంతే, నాలుగు వందల కోట్లు అన్నాడు, మూడు వందల కోట్లు అన్నాడు, ఐదు వందల కోట్లు అన్నాడు, ఏడు వందల కోట్లు అన్నాడు, పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సెక్రటరియట్ కట్టాడు. దాని బొందకు పార్కింగ్ లేదు. ఇప్పుడు నీళ్లు కారుతా ఉన్న బకెట్లు పెడుతున్నారు సెక్రటరియట్లు. అంత దరిద్రమైన పరిపాలన. అమరవీరుల స్తూపం నూట డెబ్బై కోట్లు అన్నాడు, రెండు వందల కోట్లు అన్నాడు, నాలుగు వందల కోట్లు, ఏడు వందల కోట్ల రూపాయలు తీసుకెళ్ళాడు. దాంట్లో దోచుకున్నాడు. ఎన్ని ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ప్రాజెక్టులో ప్రతి దాంట్లో అవినీతి లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు. దీనికి కేసీఆర్ గారు కాళేశ్వరానికి పూర్తి బాధ్యత వహించాలి. రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Congress పార్టీ నాయకుడిగా, Congress పార్టీ అధికార ప్రతిగా కాదు, telangana వ్యక్తిగా, ఇక్కడ జీవిస్తున్న వ్యక్తిగా, ఒక సామాన్య ప్రజలుగా ఇలాంటి చర్యల వల్ల ప్రజాస్వామ్య వ్యవస్థలోనే పెద్ద కలంకం. telangana రాష్ట్రం ఈరోజు మీ నాయకత్వంలో, మీ పరిపాలనలో, ఈ ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా ఇరవై నెలల్లో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, విద్యా వ్యవస్థ, క్రీడా వ్యవస్థ, వ్యాపార వ్యవస్థ, బిజినెస్ పాలసీ, క్రీడా policy, education policy, sports skill university, ఇలా అనేక విధాలుగా అభివృద్ధిలో దేశానికి ఆదర్శంగా ఉన్నారు. మీరు ఫోర్త్ సిటీ, ఫ్యూచర్ సిటీ కట్టబోతున్నామని ఒక ఆలోచన చేస్తున్నాము. మేమేమడుగుతున్నామంటే రేవంత్ రెడ్డి గారిని, ఏ విధంగా ఆదర్శంగా ఈ దేశానికి ఉన్నామో, బీసీ రిజర్వేషన్లు కావచ్చు, బీసీ కులగణన కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్లు కావచ్చు, ఉద్యోగ నియామకాలు కావచ్చు, ఏ విధంగా అయితే మీ నాయకత్వంలో మీ పరిపాలనలో ఆదర్శంగా ఉన్నావో, ఈ అవినీతిని అంతమొంచే దాంట్లో కూడా మీరే ఖడ్గం తీసుకొని ముందుండండి. రేవంత్ రెడ్డి గారు దేశానికి ఆదర్శంగా ఉండాలి. మీరు నిన్న మాట్లాడితే ఆదర్శంగా ఉంది. మా ముఖ్యమంత్రి గారు నిన్న చాలా స్పష్టంగా అసెంబ్లీలో చర్చించాలి, అసెంబ్లీలో కూలంకుషంగా ఈ ఆరు వందల పేజీల నివేదిక చర్చించాలి. టీఆర్ఎస్ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని, బీజేపీ ఎమ్మెల్యేని, టీఆర్ఎస్ ఎమ్మెల్యేని, ఎంపీల్ని ఇందులో భాగస్వామ్యం చేయాలి. ఇది వ్యక్తిగత కక్షలు కార్పణ్యాలకి సమయం కాదు. ఇది కేవలం ఒక రాష్ట్ర భవిష్యత్తు, ఈ telangana రాష్ట్ర ప్రజల లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఒక వ్యక్తికి తీసుకునే చర్య, ఆ వ్యక్తి మీద తీసుకునే చర్య దేశంలోనే ఆదర్శంగా ఉండాలి. ఏ రాష్ట్రంలో కూడా ప్రజాధనంతో కట్టే ప్రాజెక్టులు ఈ విధంగా కాకుండా ఉండాలి అంటే అలాంటి చర్య మీరు తీసుకోవాలి. అది మీకు ఈ దేశానికి, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకే దిక్సూచిగా ఉండాలి అని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి దుర్మార్గమైన కుటుంబాన్ని, ఇలాంటి ప్రాంతీయ పార్టీ ఉన్న కుటుంబాన్ని, ఈ కుటుంబ రాజకీయ వ్యవస్థని నాశనం చేసే విధంగా మీ నిర్ణయం ఉండాలి. ఈ మీ నిర్ణయంతో ఈ telangana ప్రజలు మీద పడ్డ భారం, లక్షల కోట్ల రూపాయల అప్పులు, లక్షల కోట్ల రూపాయల దుర్వినియోగమైన డబ్బులు ఏ విధంగా రికవరీ చేస్తాము? దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి రేవంత్ రెడ్డి గారు నాయకత్వం నడుస్తున్న ప్రజాప్రభుత్వం పీసీ ఘోష్ గారి మీద, కమిషన్ మీద, నివేదిక మీద స్పష్టంగా ఇందులో ఉన్న ప్రతి బాధ్యుణ్ణి, ప్రతి రాజకీయ నాయకుణ్ణి, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ని ఎవరిని వదిలిపెట్టకుండా telangana ప్రజల ఉసురు పోసుకున్న ఈ కుటుంబాన్ని, telangana ఉద్యమకారుల ఉసురు పోసుకున్న ఈ కుటుంబాన్ని నిర్దాక్షిణ్యంగా ఈ ప్రజా జీవితం నుంచి తొలగించాలి. ఆ విధంగా శిక్ష ఉండాలి. అసెంబ్లీ సాక్షిగా మీరు ఆ నిర్ణయం తీసుకోవాలి. అందరినీ భాగస్వాములు చేయాలి. లేదా ఏందండి ఎంత దారుణం! లక్ష కో లక్ష పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ కట్టినప్పుడు ఇంత సోయి లేకుండా, అది నా డబ్బులు కాదే పబ్లిక్ డబ్బులు అన్న విచక్షణ జ్ఞానం లేకుండా ఒక ముఖ్యమంత్రి ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తే ఇది ఏ విధంగా ఏ విధంగా telangana రాష్ట్రానికి మంచి, ఏ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచి, ఏ విధంగా ఈ దేశ రాజకీయాల్లో telangana వాళ్ళ పరువు తీశాడు ఈయన, ఈయన కొడుకు, ఈయన అల్లుడు, ఆనాడు ఇంకో దొంగ ఈటల రాజేందర్, అందరూ ఇంకా సిగ్గు లేకుండా ఇంకా హరీష్ రావు గారు మాట్లాడతారు. ఈరోజు పన్నెండు గంటలకి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తాను. నీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఎవరు నమ్మరు హరీష్ రావు గారు. కళ్ళ ముందు కూలిపోయిన ప్రాజెక్ట్ ఉంది, కళ్ళ ముందు మీరు చేసిన అవినీతి కనపడుతుంది, కళ్ళ ముందు మీరు దోచుకున్న డబ్బులు కనపడుతున్నాయి, కళ్ళ ముందు మీ అవినీతిలో భాగస్వామ్యమైన అధికారులు ఒక్కొక్కరు ఏసీబీలో దొరుకుతుంటే వందల కోట్ల రూపాయల ఆస్తులు కనపడుతున్నాయి. మీ అంతటా మీరు మీ మామ కళ్ళల్లో ఆనందం కోసం మీ అవినీతిలో మీ మామతో పాటు భాగస్వాములు అయ్యారు. అవినీతిలో మీ మామతో పాటు మీరు స్పష్టమైన మీ పాత్ర ఉంది. నీటిపారుదల శాఖ మంత్రిగా మీరు బాధ్యత వహించాలి. మీలాంటి వ్యక్తులు ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పనికిరారు. మీరు మళ్ళీ ఎన్నికల్లో నిలబడకుండా నిషేధం చేయాలి, అలాంటి చర్య తీసుకోవాలి అని డిమాండ్ చేస్తుంది Congress పార్టీ.
అదేవిధంగా ఈటెల రాజేందర్ గారు కూడా చెప్తున్నాము, ఈటెల రాజేందర్ గారు మీరు చెప్పింది అబద్ధము, కేబినెట్ ఆమోదం ఉంది అని చెప్పారు, ఈరోజు కేబినెట్ ఆమోదం లేదు అని నిరూపించబడింది, కమిషన్ నివేదికలో ఉంది. ఆ రోజు ఆర్థిక శాఖ మంత్రిగా మీ ప్రమేయం కూడా ఉంది. మీ బాజీ మీ బీజేపీ పార్టీ కేంద్ర నాయకత్వం కాళేశ్వరం ఏటీఎంగా మారింది అని ఆయన అంటుంటే మీరు మాత్రం కాళేశ్వరం మంచి ప్రాజెక్టు, కేసీఆర్ గారు తెలివితో కట్టాడు, బ్రహ్మాండం కట్టాడని చెప్పి సమర్థిస్తున్నారు. కాబట్టి మీ పాత్ర కూడా ఇందులో స్పష్టం. మీరు ఏ మేరకు అవినీతికి పాల్పడ్డారు, ఏ మేరకు మీ ప్రమేయం ఉందని నీకు తేల్చాల్సిందే, మీరు కూడా బాధ్యత వహించాల్సిందే. telangana ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే, మీరు ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాల్సిందే. ఆ రోజు telangana ప్రజలందరూ కూడా కేసీఆర్ నాకు ద్రోహం చేశారు, నన్ను కడుపులో పెట్టుకోమంటే మీకు మద్దతుగా మిమ్మల్ని కడుపులో పెట్టుకున్నారు. కానీ ఆ కుటుంబ అవినీతిలో మీరు పాత్ర ఉందని ఈరోజు స్పష్టమైంది. కాబట్టి ఈటెల రాజేందర్ గారు కూడా బాధ్యత వహించాల్సిందే. కాబట్టి మిత్రులారా, ఇంతటి దుర్మార్గమైన ఆలోచన విధానం ఉన్న వ్యక్తులు, ఇలాంటి దుర్మార్గమైన పరిపాలన చేసిన వ్యక్తులు, లక్షల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ లక్షల కోట్ల రూపాయలు దోచుకున్న వ్యక్తులు ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలలో తిరిగే అర్హత లేదు. వీళ్ళు అనర్హులు, వీళ్ళు పోటీకి అనర్హులుగా ప్రకటించాలి. ఇది అసెంబ్లీలో తీర్మానం చేయాలి. ఇంకా ధరణి ఉంది, ఇంకా ఇంకా ధరణి తీస్తున్నారు, ఇంకా ఫోన్ ట్యాపింగ్ తీస్తున్నారు, ఇంకా ఎన్ని ఉన్నాయి, ఇంకా ఇంకా బయటకు వస్తూ ఉన్నాయి. ఎనిమిది లక్షల ఏడు కోట్ల ఏడు లక్షల నలభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారంటే మన పన్నులు కాకుండా, మనం కట్టే పన్నులు కాకుండా ఎన్ని లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఇంకా ధరణిలో ఎన్ని లక్షల ఎకరాలు దోచుకున్నారు. ఇవన్నీ బయటకు వస్తాయి. ఈ ప్రజా ప్రభుత్వం ఏది వదిలిపెట్టదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంతో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ సోనియమ్మ గారి ఆశీస్సులతో ప్రతి దొంగ భరతం పడతాడు రేవంత్ రెడ్డి గారు. ప్రతి దొంగని telangana ప్రజల ముందు నిలబెడతాడు, దోచుకున్నది కక్కిస్తాడు. ఆ బాధ్యత Congress పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా ఒక చిన్న విషయం, నిన్న కవితమ్మ మాట్లాడుతుంది పెద్ద పెద్ద మాటలు. నేను బీసీ ఉద్యమాన్ని నేను నడిపించా, నా వల్లే బీసీ బిల్లు వచ్చింది, నా వల్లే బీసీ ఆర్డినెన్స్ వచ్చిందని. నువ్వు పిచ్చి పుల్కా లెక్క మాట్లాడద్దు తల్లి, ఎందుకంటే నువ్వు పోయిన జైలుకు పోయి వచ్చిన వాసన ఇంకా పోలా.
నీ యొక్క ఘన చరిత్ర పక్క ఆంధ్రప్రదేశ్లో, కేరళలో, పంజాబ్లో ఇంకా వాసన వస్తూనే ఉంది. నీ లిక్కర్ కంపు, నీ మాటలు ప్రజలు నమ్మరు. బీసీల మీద Rahul Gandhi గారికి ఒక ప్రణాళిక ఉంది. Rahul Gandhi గారి ఆలోచనని రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్నారు. ఈరోజు మా బీసీ నాయకుడు ఒక సామాన్యుడు, నాలాగా కార్యకర్తగా ఉన్న ఆయన మా పీసీసీ అధ్యక్షుడుగా ఉన్నాడు. ఆయన ఒక బీసీ బిడ్డ. నీకు దమ్ముంటే బీసీని ముఖ్యమంత్రి చేయి. నువ్వొచ్చి మాట్లాడితే ఎవరు నమ్మరు. ఇంకా పైగా పొలాల్లో ఉన్నోళ్ళు రండి, గట్ల మీద ఉన్నోళ్ళు రండి, ఇక్కడ వచ్చి ధర్నాలకు పద్ధతి చేయండి. మీ అయ్యా ఇలాంటి బుచ్చి కబుర్లు, పిచ్చ కబుర్లు చెప్పి నిలువెత్తు telangana ఉద్యమాన్ని చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరినట్టు telangana ఉద్యమాన్ని నిర్మించిన ప్రజా సంస్థలు నిర్వీర్యం చేసి అందులో పాముల లెక్క మీ కుటుంబం చేరి telangana దోచుకున్న తల్లి మీకు దండం, మీ కుటుంబానికి ఒక దండం చాలు. ఇంకా మీ వల్ల అయినా చాలు, మీ వల్ల నాశనమైన telangana చాలు. నువ్వు మళ్ళీ కొత్త అవతారం ఎత్తొద్దు. కొత్త అవతారాన్ని ఎత్తినా కూడా నిన్ను, నీ బావని, మీ అన్నని, మీ అయ్యని ఎవ్వరు నమ్మరు. గతంలో ఇదే మాట మీ నాన్న చెప్పి కొండా లక్ష్మణ్ బాపూజీని, విజయశాంతి గారిని, ఆలయ నరేంద్ర గారిని, కోదండరామ్ గారిని, కోదండరామ్ గారు ఎంత అందంగా ఉందా ఈ ఫేసు అని గాదె ఇన్నయ్య గారిని, telangana ఉద్యమంలో ఉన్న ప్రతి వాడిని మోసం చేశాడు. telangana ఉద్యమకారులు అందరినీ మోసం చేశాడు. ఆ ఉద్యమాల్లో పుట్టిన telangana, సోనియమ్మ ఇచ్చిన telangana ని భ్రష్టు పట్టించి నాశనం చేసి ప్రజాస్వామ్య వ్యవస్థని వ్యవస్థల్ని నాశనం చేసి లక్షల కోట్లు దోచుకున్న కుటుంబం మీది. నిన్ను మీ అయ్యి నమ్మరు. కాబట్టి నువ్వు అనవసరంగా డబ్బులు ఖరాబు చేసి టీవీలోకి ఇచ్చి పబ్లిక్లో కూర్చొని ఈ దొంగ మాటలు, ఈ అబద్ధం మాటలు నమ్మరు తల్లి. కవితమ్మ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ కుటుంబ అవినీతి, మీ అవినీతి ఇంకా భవిష్యత్తులో చాలా బయటకు రాబోతుంది. ఇవన్నింటికి బాధ్యత మీ కుటుంబం వహించాలి. కాబట్టి పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి ఆలోచనలు మానుకొని మీరు మొదట చెప్పారు, మంచి మాట చెప్పారు, Congress పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిది, టీఆర్ఎస్ఏ తప్పుదోవబడుతుంది, బీసీల విషయంలో బీసీల విషయంలో Congress పార్టీ మంచిగా ఆలోచిస్తుంది అని మొన్న మీరు చెప్పారు కదా. ఆ మాట కట్టుబడి బీజేపీలో ఉన్న నాయకులు, స్వచ్ఛందంగా బీసీల కోసం పనిచేసే నాయకులు, నీతో సహా Congress పార్టీ మద్దతు ఇవ్వండి. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా పీసీసీ అధ్యక్ష నాయకత్వంలో ఢిల్లీలో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం. మోడీ మెడలు వంచడానికి మా ప్రయత్నం అన్ని ఇండియా పక్షాలు కలుపుకొని చేయబోతున్నాం. దానికి మద్దతు ఇయ్యి. అవసరమైతే నిన్నేమనం, నువ్వు వచ్చి మాతో పాటు కూర్చోవచ్చు, దండేసుకోవచ్చు, బీసీలకు మద్దతు ఇవ్వచ్చు. అంతేగాని పిచ్చి ప్రేలాపలు మాట్లాడుతూ మమ్మల్ని నిందించి Congress పార్టీని నిందిస్తే మీ అయ్యా మీ అన్న పెద్ద నాయకులే, నువ్వు కావు, అయిపోయింది. మిమ్మల్ని నమ్మటం ప్రజలు నమ్మరు, క్లోజ్ అయిపోయింది. కాబట్టి కవితకి సూచన చేస్తున్నాం, దయచేసి ఇది అర్థం చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ thank you brothers, thank you very much.